ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారత్తో పాక్ కనుక యుద్ధం చేస్తే తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అని సంబంధించి అమెరికా ఒక ప్రత్యేక సర్వే అయితే కనుక చేయడం జరిగింది. అమెరికాకు సంబంధించిన రేటింగ్ ఏజెన్సీ మూడీస్ అయితే కనుక సంచలన నివేదిక అయితే వెల్లడించింది. ఆ వివరాలు ఒకసారి కనుక తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు అయితే పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే అమెరికా రేటింగ్ ఏజెన్సీ మూడీస్ అయితే కనుక సంచలన నివేదిక అయితే విడుదల చేసింది. పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా భారత్ ఆర్థిక వ్యవస్థపై అయితే ఎటువంటి ప్రభావం ఉండదు. అంటే యుద్ధం జరిగినట్లయితే కనుక పాకిస్తాన్ సంబంధించి, భారత్ సంబంధించి ఆర్థిక వ్యవస్థపై ఎటువంటి ప్రభావం చూపుతుంది అని అయితే ఈ సర్వే అయితే కనుక నివేదిక విడుదల చేయడం జరిగింది. ఈ సంస్థ అయితే కనుక పాకిస్తాన్ ఒకవేళ యుద్ధం చేసినట్లయితే పాకిస్తాన్ విదేశీ మారకపు నిల్వలు మొత్తం తగ్గిపోయి ఆ దేశ అభివృద్ధికే తీవ్ర ప్రమాదం అయితే పొంచి ఉందని ఆ సంస్థ అయితే హెచ్చరించింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఆల్మోస్ట్గా కుప్పకూలిపోతుందని అయితే తెలిపింది. అమెరికా కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఈ మూడీస్ ఈ సంస్థ అయితే రేటింగ్స్ ఈ మేరకు ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే కనుక భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్కి కష్టాలు అయితే తప్పవంటూ అమెరికా కేంద్రంగా కార్యకలాపాలు సాగించే ఈ సంస్థ అయితే కనుక రేటింగ్ ఇచ్చింది. ఈ ఉద్రిక్తతల కారణంగా ఆర్థిక వ్యవస్థపై, భారత్ సంబంధించిన ఆర్థిక వ్యవస్థపై ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. కానీ పాకిస్తాన్ సంబంధించి చాలా ఆర్థిక వ్యవస్థకి విఘాతం కలుగుతుందని చెప్పేసి హెచ్చరిక కూడా జారీ చేసింది. అంతేకాదు, ఈ మేరకు సోమవారం నాడు అంటే నిన్నటి రోజున ఒక నివేదిక కూడా విడుదల చేసింది. ఏంటని చూస్తే ఇప్పుడిప్పుడే పాకిస్తాన్కి సంబంధించి ఆర్థిక పరిస్థితులు అయితే మెరుగుపడుతూ ద్రవ్యోల్బణం దిగివస్తున్న ఈ క్రమంలో అయితే కనుక ప్రస్తుత పరిణామాలు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతాయని చెప్పి మూడీస్ రేటింగ్ అయితే పేర్కొంది. అలాగే ద్రవ్య స్థిరీకరణకు కూడా ఎదురుదెబ్బ పడవచ్చు, స్థూల ఆర్థిక స్థిరత్వంలో అడ్డంకులు కూడా వస్తాయని అయితే పేర్కొన్నారు. అంతేకాదు, విదేశీ మారక నిల్వలపై ఒత్తిడి పడి విదేశీ రుణాల లభ్యత అంటే విడిగా ఉన్న విదేశీయులు అయితే కనుక ఏవి వీళ్ళకి సంబంధించి పెట్టుబడులు ఎటువంటివి కూడా పెట్టే అవకాశం కూడా లేదు. దీంతో రాబోయే రోజుల్లో విదేశీ చెల్లింపులు చేయడం అయితే ఆ దేశానికి అతి కష్టంగా మారుతుందని కూడా ఆ సంస్థ అయితే హెచ్చరించింది. అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే మరోవైపు భారత్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అని చూస్తే కనుక భారత్కు సంబంధించి ఎటువంటి ఆర్థిక ప్రభావం అయితే పడదంటున్నారు. కేవలం అధిక రక్షణ వ్యయాల కారణంగా భారత ద్రవ్య బలంపై కొంతమేర ప్రభావం చూపుతుంది తప్ప పెద్దగా ఆర్థిక వ్యవస్థలో ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. అంతేకాకుండా పాకిస్తాన్తో భారత్కు సంబంధించి పెద్దగా ఆర్థిక సంబంధాలు ఏమీ లేవు. 2024లో చూసుకున్నట్లయితే, అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే భారత్ మొత్తం ఎగుమతుల్లో పాక్ వాటా వచ్చి కేవలం 0.5% మాత్రమేనని మూడీస్ నివేదిక అయితే గుర్తు చేసింది. దీనివల్ల భారత్పై ఎటువంటి ప్రభావం పడదు అని చెప్పేసి భారత్కి రేటింగ్ BBA3 rating అయితే ఇచ్చింది. పాకిస్తాన్కి మటుకు Caa2 rating అయితే ఇచ్చింది. ఒకవేళ యుద్ధం జరిగినట్లయితే పాకిస్తాన్ సంబంధించి ఆర్థిక